రఘు వేదిర్ శ్రీరామ్ సిడబ్ల్యూసీ అంశాలను వక్రీకరించారని జల వనరుల అభివృద్ధి కార్పొరేషన్ మాజీ చైర్మన్ వి ప్రకాష్ అన్నారు. ముప్పై ఏడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగింది అన్నారు. కమిషన్ ముందు అఫిడవిట్ దాఖలు చేసినట్టు తెలిపారు. తుమ్మిడిహెట్టిపై కాగ్ ఆక్షేపాలను కమిషన్కు తెలియజేశారని చెప్పారు. అఫిడవిట్ పరిశీలన తర్వాత మళ్లీ పిలుస్తామని కమిషన్ తెలిపింది అన్నారు.
పదహారు లక్షల నలభై వేల ఎకరాల బదులు ముప్పై ఏడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేది కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క లక్ష్యం. దాంతోపాటుగా నీళ్లు ఎప్పటికీ కూడా గోదావరి నిండుగా ఉండాలి, వాటర్ స్టోరేజ్గా గోదావరి ఉండాలి. దాదాపు నూట తొంభై కిలోమీటర్లు గోదావరి సజీవంగా ఉండేటట్టుగా రీఇంజనీరింగ్ వల్ల సాధ్యమైంది. కాబట్టి కేవలం తుమ్మిడిహట్టి నుంచి ప్రాణహితను కిందికి మార్చడం, మేడిగడ్డకు మార్చడం అనేది ఇది కమిషన్ల కోసమో లేకపోతే ఇంకో దానికోసమో చేసింది కాదు. ఇది తెలంగాణ కన్నీళ్లను తుడవడానికి, తెలంగాణ గోసను బాపడానికి, తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఈ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల కోసం రీఇంజనీరింగ్ అవసరమైందని చెప్పడం జరిగింది. వెదిరే శ్రీరామ్ గారు కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన రఘు గారు కానీ వాళ్ళు ఎట్లా వక్రీకరించారు వాస్తవాలను. సిడబ్ల్యూసి రాసిన లేఖలన్నీ కూడా నేను ఈ అఫిడవిట్తో జడ్జి.